సీఎం revanth reddy సహా మంత్రులు అనేక కుంభకోణాలకు పాల్పడుతున్నారని, డైవర్షన్ పాలిటిక్స్ తో రేవంత్ కుంభకోణాలు ప్రజలు మర్చిపోరని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అన్నారు. నాలుగు వేల కోట్ల సివిల్ సప్లై స్కామ్ పై మంత్రి ఉత్తమ్ సమాధానం చెప్పడం లేదన్నారు ప్రశాంత్ రెడ్డి. మేడారం టెండర్ల కోసం మహిళా మంత్రులతో పొంగులేటికి గొడవ జరిగిందని, మద్యం హలోగ్రామ్ టెండర్ల కమిషన్ కోసం జూపల్లి సీఎంకి పేచీ నడిచింది అన్నారు. ఇక కక్ష సాధింపు కోసమే హరీష్ రావుని విచారణకు పిలిచారని ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు.
అసలు దొంగలు వీళ్ళు. ఈ ముఖ్యమంత్రి వారి దండుపాలెం బ్యాచ్ అనేక కుంభకోణాల్లో ఇవాళ ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మరి నాలుగు వేల కోట్ల సివిల్ సప్ సప్లై స్కామ్ కూడా జరిగిన సంగతి మనందరికి తెలుసు. దాంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మరి సవాలు చేస్తే, నిలదీస్తే ఇప్పటికి సమాధానం లేదు. అట్లనే సమ్మక్క సారక్క అక్కడ యొక్క పని మూడు వందల కోట్ల రూపాయల పని కోసం మరి ఇద్దరు మంత్రులు కొట్లాడుకున్న సంగతి కూడా మనం చూసినాం. ఇవాళ దాన్ని దేవాదాయ శాఖ నుంచి ఆర్అండ్బి శాఖకు మార్చి తన అనుకూలంగా ఉన్నటువంటి కంపెనీలకు ఇప్పించుకున్న సంగతి కూడా చూసినాం. ఆ కమిషన్ల విషయంలో ఇద్దరు మంత్రులు కొట్టుకున్న సంగతి కూడా మనం చూసినాం. ఇకట్లా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో జూపల్లి కృష్ణారావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మరి ఆ మద్యం లేబుళ్ళ సంగతి కావచ్చు, కొత్త కొత్త బ్రాండ్ల సంగతి కావచ్చు, ఎక్సైజ్ మంత్రికి తెలియకుండానే ముఖ్యమంత్రి పేషీ మొత్తం కూడా నడిపించింది అని మంత్రి వాపోయిన సంగతి కూడా మనం చూసినాం. ఆ కమిషన్ల కోసం ముఖ్యమంత్రి పేషి మంత్రి ఇద్దరి మధ్యలో కూడా మాటలు జరిగినట్టు కూడా మనకు వార్తలు వచ్చినాయి. ఇట్లా అనేక రకాల రోజు అట్లనే ఇండస్ట్రియల్ భూములు తక్కువకేం తన వాళ్ళకు అప్పచెప్పి ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్కు తెరదీ తెరదీసిన సంగతి కూడా మరి వాళ్ళ ktr గారు, హరీష్ రావు గారు లేవనెత్తడం జరిగింది.